ఈ మండల సమావేశానికి వచ్చేసిన ఎంపీటీసీలు, మా ఎంపీఓ, ఎంపీఓ, మరి మండల సంబంధించిన అందరి అధికారులకు, ముఖ్యంగా పత్రికా విలేకరులకు, మరి ఎండలో మరి మీ పనంతా వదులుకుని మరి మన సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మరి మాకు ఒకటి చివరి ఉంటుంది కావచ్చు, June or July, July fourth అంటే ఒక రోజు మేము స్పెషల్ జనరల్ పెట్టుకుంటాం. ఆ రోజు మరి గౌరవ ఎమ్మెల్యే గారు వస్తారు, మరి గౌరవ అప్పుడు ఎన్నిక ఎన్నికలు అయిపోతుంది కాబట్టి ఎంపీ గారు వస్తారు. చివరిసారిగా ఒకటి మండల సర్వ సమావేశం. అదేవిధంగా ఈ మండలానికి సంబంధించిన మరి మండల కాంప్లెక్స్ కూడా మరి జూన్లో, మరి ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ స్కూల్ వాళ్ళు ఎంఏ వారు వెళ్ళిపోయినట్టు పాపం వాళ్ళు ఎప్పటికీ మా మండల ఆఫీస్ని పేపర్లు వేస్తారు, ఎప్పటికీ మళ్ళీ మార్చాలా మార్చాలని. మరి కొత్త కాంప్లెక్స్ రాబోతుంది. మరి జస్ట్ ఆరు నెలల్లో వాళ్ళు కంప్లీట్ చేసే విధంగా మరి కొత్త పాలకవర్గం రాకముందుకే మండల ఆఫీసును ఓపెన్ చేసి వాళ్ళకు వచ్చే వాళ్ళను అందులో ఆఫీస్ చేసే విధంగా మరి ప్రభుత్వం మరి గౌరవ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మరి మొట్టమొదటి ఫౌండేషన్ వేలేరులో మండల కాంప్లెక్సే. అందులో అన్ని విభాగాలు మరి వేరేది పోకుండా మరి కలెక్టర్ అయితే కలెక్టర్ ఆఫీస్ ఎట్లా ఉందో సేమ్ మరి ఆదర్శ మండలంలో వేలేరు మండలం మండల ఆఫీసు మరి నిర్మించి మరి ఇలాంటి అందరి అధికారులు కూడా అక్కడనే సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి చేయాలని ఆశిస్తున్నాం. ఈ సమావేశానికి వచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముగిస్తున్నాం.